Dhanush గారు, ఇంతకుముందు మీరు స్కిప్ చేశారు కాబట్టి ఆ ర్యాపిడ్ ఫైర్ క్వశ్చన్స్ అడగడానికి సందీప్ కిషన్ గారు, దుషారా గారు, అపర్ణ గారు అండ్ ఎస్ కాళిదాస్ గారు మైక్ అక్కడికి పాస్ చేస్తారు. లేదంటే ఆ స్టేజ్ మీదకి వచ్చేయండి please, all four of you. So ఇంతకుముందు అక్కడ మిస్ అయ్యాం కాబట్టి ఈసారి ఇక్కడ మిస్ అవ్వడానికి ఛాన్స్ లేదు. సో ఫస్ట్ కాళిదాస్ గారితో మొదలు పెట్టేద్దాం. Dhanush గారిని స్పాట్ లో పెట్టబోతున్నారు. కమ్ ఆన్ కాళిదాస్ గారు, మీ క్వశ్చన్ ఏంటి?
Sir, if you had only directed Raayan and not acted in Raayan, who would you cast as Raayan?
Rajinikanth sir.
Sir, we all have so many questions to ask. One question is very difficult to ask, thinking about it. What is the best thing that excites you about Raayan?
I mean, directing it, I think. I mean, I had a lot of challenges, yes, but I also had a lot of fun directing it. That's the most exciting part.
We all enjoyed working with you <laughs> so, so much.
Sir, you have inspired me very much. I want to know, when are you bringing the Academy Award home? When are you bringing the Oscar home?
இது எது தெருமுனையிலையா வைக்கிறாங்க? இப்போதைக்கு இந்த படம் ஜெயிக்கட்டும், அதுதான்.
Sir, வாங்கிடுவீங்க சார், என்ன சார்?
இல்லை, அது அவங்களுக்கு பிடிச்சாலே அது ஆஸ்கர் அவார்ட் தான்.
100%.
నా రెండు ఇంపార్టెంట్ క్వశ్చన్ సో నేను రెండు ప్రశ్నలు అడుగుతా. ఫస్ట్ ప్రశ్న ఏంటంటే, సో బేసిక్లీ ఈ సినిమాలో పీచ్ మిఠాయి సాంగ్ ఉంది. అది వినగానే నాకు జనరల్గా Dhanush అన్న సింగింగ్ అంటే చాలా ఇష్టం. అన్నా నువ్వు పాడన్నా అంటే నా తమ్ముడు క్యారెక్టర్ నా గొంతులో ఎలా పాడాలి అన్నాడు. కానీ ఆయన గొంతులో ఆ పాట ఎలా ఉందని వినకుండా పోకూడదు, ఇవాళ రిజిస్టర్ చేద్దాం. ஒரு வாட்டி உங்க வாய்ஸில் వాటర్ ప్యాకెట్ సాంగ్ కొంచెం రిజిస్టర్ వేణు.
தமிழ் லிரிக்ஸ் தான் தெரியும். ஓகே. நீ இருக்கிறியே ஓலை கொட்டாயா, சும்மா நடக்கிறியே தவளை கொட்டாயா, வாச்சால என்னோடைய மனச தொட்டாயா, அலைக்கா அல்வா போல சாப்பிட்டு போயா, மஜவா இனிக்கிறிய பஞ்சு மிட்டாயா, ஆமா பஞ்சு மிட்டாயா, ஐயோ பஞ்சு மிட்டாயா, சோஜாவா படுத்துக்குவேன் ஓ மடியில சாஞ்சி, சும்மா வாட்டமா இருக்கிறிய வாட்டர் பாக்கெட் மூஞ்சி.
Thank you. నా இன்னொரு second question, most important question. ఇది చిన్న ఇంపార్టెంట్ మ్యాటర్ కూడా మీ అందరూ వినాల్సింది. నేను Dhanush రెండు సినిమాలు చేసాం. లిటరల్గా ఒక గురువు ఒక అన్న నేను భావిస్తా. తన కుటుంబంతో ఎంత క్లోజు, పిల్లలతో క్లోజు. కానీ ఇవాళ వరకు మా ఇద్దరు ఫోన్ నెంబర్లు ఒక దగ్గర లేవు. ఇది నిజం. నిజంగా మేము ఇప్పుడు దాకా ఫోన్లో మాట్లాడుకుందే లేదు. ఆయన ఇంకోళ్ళు కొడితే వాళ్ళు ఇంకోళ్ళు కొడితే వాళ్ళు నాకు కొడతారు. సో అన్న, పబ్లిక్గా ఈ స్టేజ్ మీద హైదరాబాద్లో గురు పౌర్ణమి రోజు నీ ఫోన్ నెంబర్ నాకు కావాలన్నా. ఇంకోటి, నేను ఇది తప్పకుండా రిజిస్టర్ చేయాలనుకుంది. జెన్యున్గా చెప్తున్నా, నాకు ఈ సినిమాలో ఆయన నేర్పించిన విషయం కానీ అదే నేర్చుకున్న వాళ్ళని గురు పౌర్ణమి రోజున అన్న ఒక గురువుగా ఒక అన్నగా. Thank you. నేను దగ్గరనే నెంబర్ తీసుకుంటా, మీరే ప్రూఫ్. ఫస్ట్ టైం అడిగా తప్పకుండా ఇవ్వాలి.
సెల్ ఫోన్ అది ఒక మాన్స్టర్.
రీజన్స్ ఓకే, నాకు నెంబర్ కావాలన్నా.
I'm reducing the usage of cell phone. Like very, like lot of people here, they have the same complaint. I will give you my number.
Love you.
కాదు, ఆ ర్యాపిడ్ ఫైర్ అక్కడితోనే ఆగిపోలేదు.
రెండు క్వశ్చన్లు ఇంకేమున్నాయి?
రెండేనా? ఇంకా ఇప్పుడు నేను అడగాల్సిన కొన్ని క్వశ్చన్లు ఉన్నాయి. అయితే Dhanush గారు, who's your favourite hero from Tollywood? Tollywood ఇప్పుడు స్టార్ట్ అయినట్టుంది ర్యాపిడ్ ఫైర్.
Hey, I will answer, but other fans don't hate me, okay? I love cinema, but I love Pawan Kalyan sir.
ఎప్పుడు ఆ సినిమా హైదరాబాద్
ఈ హాల్లో ఏదైనా డెసిబుల్ మీటర్ ఉంటే అది బద్దలైపోతుందేమో, ఇంత సౌండ్ ఎప్పుడూ వినలేదమ్మా బాబోయ్. Okay, wonderful. మరి ఒకవేళ తెలుగులో మల్టీ స్టారర్ చేయాలంటే మహేష్ బాబు గారితో చేస్తారా, ఎన్టీఆర్ గారితో చేస్తారా, రామ్ చరణ్ గారితో చేస్తారా, అల్లు అర్జున్ గారితో చేస్తారా?
Tarak, Junior NTR.
సో మీలో చాలా రోల్స్ ఉన్నాయి కదా Dhanush గారు. You are an actor, director, producer, choreographer, singer. మీకు మీలో బాగా నచ్చేది ఏంటి?
Human.
Wonderful, wonderful answer. మరి అప్డేట్ అబౌట్ కుబేరా ఏమైనా చెప్దాం అనుకుంటారా మాకు?
సునీల్ సార్ చెప్తారు,
ఆయన ఎప్పుడు చెప్పరు.
ఆయనకే తెలుసు.
ఏషియన్ సినిమాస్ కొలాబరేషన్ అని వస్తుంది కాబట్టి సునీల్ గారు, జాన్వి గారు.
జాన్వి గారు చెప్పండి, అప్డేట్ అడుగుతున్నాను.
ఓకే, వన్ లాస్ట్ థింగ్, ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నారు కాబట్టి మన తెలుగు భోజనంలో మీకు బాగా నచ్చేది ఏంటి?
ఏ వెజిటేరియన్. నాకు ఆవకాయ పప్పు అన్నం నచ్చ.
That's it. ఆవకాయ పప్పు అని చెప్పి మన అందరి మనసులు కూడా దోచేసుకున్నారు. Thank you so much Dhanush గారు, you been a wonderful person here. And ఇవాళ ఎంతో అద్భుతంగా మీ టైం మాకు ఇచ్చి మా వాళ్ళు అడిగిన క్వశ్చన్స్కి, మేము అడిగిన క్వశ్చన్స్కి, ఫ్యాన్స్ అందరికీ కూడా ఇంత ఎంటర్టైన్మెంట్ పంచారు. We are eagerly waiting for.